హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు కథని రచించినది విజు గారు.
అర్జున్ రెడీ అవుతూ దీక్షని చూసి ధన్య ఏమైనా కాల్ చేసిందా అని అడుగుతాడు. దీక్ష లేదు అని అంటుంది డీలాగా. అర్జున్ దీక్ష చుట్టూ చేతులు వేసి దగ్గరికి తీసుకుని, చూడు అంతా బాగానే ఉంటుంది, అత్తయ్యకి ధ్రువ్కి ఏమీ కాదు, చూస్తూ ఉండు, ధ్రువ్ అలా వచ్చేస్తాడు, నాకు నమ్మకం ఉంది ధ్రువ్ మీద, ఇలా తన అక్కని వదిలేసి వెళ్ళడు అని, సరేనా అని దీక్ష నుదుటిని చిన్నగా ఢీకొడుతూ ఉండగా అప్పుడే హర్షి వచ్చి డోర్ని కొడుతుంది. అర్జున్ దీక్షని వదిలి డోర్ని తీస్తాడు. అక్కడ హర్షి ఉండటం చూసి, హర్షి ఏమైందిరా అని అడుగుతాడు. అన్నయ్య, అక్క ఏమైనా కాల్ చేసిందా నీకు? ఎలా ఉంది, ఎక్కడుంది అని ఏమైనా తెలిసిందా అని అడుగుతుంది. అప్పుడు అర్జున్, లేదురా, ఖాళీ లేదేమో, అందుకే ధన్య కాల్ చేయలేదనుకుంటా, నాకు కాల్ చేస్తే నీకు చేయమని చెప్తాను సరేనా అని అంటాడు తలపై చిన్నగా నిమురుతూ. హర్షి సరే అని కాలేజ్కి స్టార్ట్ అయ్యి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత కట్ చేస్తే షిప్లో ఫరూక్ సలీం అన్ని పవర్స్ ఇవ్వటంతో ఒకసారి కంటైనర్ దగ్గరికి వెళ్దామని అనుకుంటూ అటుగా వెళ్తూ ఉంటాడు. సలీం మనుషులు కంటైనర్లోకి ఫుడ్ తీసుకుని వెళ్తూ ఉంటారు. అతను ఫరూక్ని చూసి, ఎవరు నువ్వు, నువ్వేంటిక్కడ అని అంటాడు. అప్పుడు ఫరూక్, కూల్ బాస్, నాకు సలీం భాయ్ పవర్స్ అన్నీ ఇచ్చేశారు రాత్రి, తెలీదా నీకు అని అంటాడు. అప్పుడు అతను, నువ్వెవరివి అయినా సాబు స్వయంగా చెబితే కానీ నిన్నక్కడికి రానివ్వను, ముందు బాయ్ని అడుగుతాను ఆగు అని తన దగ్గర ఉన్న వాకీటాకీ తీసి సలీంకి కనెక్ట్ చేస్తాడు. సలీం అది చూసి ఆన్ చేసి చెప్పు అంటాడు. సాబ్, ఇతనెవరో మీరు అన్ని పవర్స్ ఇచ్చేశారు అని కంటైనర్ల దగ్గరికి వచ్చాడు సాబ్, మీరు సరే అంటే దగ్గరికి రానిస్తాను. అతను ఆ కంటైనర్లో ఏముందో చూశాడా అని అడుగుతాడు సలీం. లేదు సాబ్. సరే అతనికివ్వు అని అంటాడు. సరే అని అతను ఫరూక్కి వాకీటాకీ ఇస్తాడు. ఫరూక్ అది తీసుకొని, చెప్పండి బాయ్. చోటు, అది నువ్వు షిప్లో ఎక్కడికి కావాలన్నా వెళ్ళు, కానీ కంటైనర్ దగ్గరికైతే వద్దు, అది మాత్రం వదిలేయ్ అంటాడు. ఎందుకు బాయ్, అందులో ఏముంది? చోటు, అది నీకు అనవసరం, ఇది ఇక్కడితో వదిలేయ్, అక్కడి నుండి వెళ్ళిపో అని అంటాడు. సరే అని ఫరూక్ అతనికి వాకీటాకీ ఇచ్చేసి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. అతను ఫరూక్ వెళ్ళటం చూసి కంటైనర్ల దగ్గరికి వెళ్ళి ఫుడ్ని తీసుకొని లోపలికి వెళ్తాడు. ఆ తర్వాత కట్ చేస్తే డ్రగ్ దిగే టైం అవటంతో ఒకడు డోస్ని తీసుకొని కంటైనర్లోకి వచ్చి డోర్ని క్లోజ్ చేస్తాడు.
అప్పటికే కొంతమంది అమ్మాయిలకి మత్తు వదలటంతో నెమ్మదిగా లెగుస్తూ పారిపోదామని ప్రయత్నిస్తూ ఉంటారు. ధన్యకి మాత్రం కొద్దిగా డోస్ ఎక్కువగా ఇవ్వటంతో ధన్యకి అప్పుడే కొద్దిగా దిగుతుంది. ధ్రువని కలవరిస్తూ ఉంటుంది. ఆ వ్యక్తికి ధన్య చేసిన గొడవ తెలుసు కాబట్టి ముందు ధన్య దగ్గరికి వచ్చి హైడోస్ ఇస్తాడు త్వరగా లేగకుండా. ఇస్తున్నంతసేపు కూడా ధన్య ధ్రువని కలవరిస్తూ ఏడుస్తూ ఉంటుంది కళ్ళు మూసుకొని. ఆ తర్వాత మిగతా వాళ్ళందరికీ ఇచ్చేసి ధన్యని చూస్తూ ఉంటాడు. అంత డ్రగ్ డోస్లో ఉన్న మిగతా వాళ్ళందరినూ కాపాడండి అని ఏడుస్తుంటే ధన్య మాత్రం ధ్రువ్ అనే పేరుని కలవరిస్తూ ఉండటం చూసి పాపం వీరప్రేమికులు అనుకుంటా ఇలా విడిపోయారు. ఇక్కడికొచ్చాక మళ్ళీ జీవితంలో వెలుగుని చూడలేరు. ఇంకా 2 రోజుల్లో వీళ్ళని అమ్మేస్తారు. అప్పుడు వీళ్ళెక్కడుంటారో కూడా ఎవరికీ తెలీదు అని అనుకుంటూ బయటికి వెళ్ళిపోతాడు. ధన్యకి డ్రగ్ ఎక్కుతూ ఉంటుంది. సడన్గా ధ్రువ్ మాటలు గుర్తుకు వస్తాయి. ఎంత కష్టంలో ఉన్నా ధైర్యాన్ని కోల్పోకు, కనీసం నేను వచ్చే వరకైనా ధైర్యంగా ఉండు, మొండిగా ఉండు అన్న ధ్రువ్ మాటలు గుర్తుకు వస్తూ ఉంటాయి. కానీ డ్రగ్ డోస్ వల్ల కనీసం చెయ్యి పట్టు కూడా ఇవ్వలేకపోతుంది. అలానే బలహీనంగా ఉండి పడుకుండిపోతుంది. ఆ తర్వాత కట్ చేస్తే ఫరూక్ షిప్ మొత్తం తిరుగుతూ చివరిగా తన బెడ్ దగ్గరికి వెళ్తాడు. అప్పటికే షాహీ దుప్పటిని తల మీద కప్పుకొని వణుకుతూ ఉంటాడు. ఫరూక్ వెళ్ళి ఏమైంది అని అడుగుతాడు. షాహీ ఫరూక్ని చూసి, అసలు నాకు ఇంకా నమ్మబుద్ధి అవ్వట్లేదు, మనకి స్వాతంత్రం వచ్చిందంటే. అసలే ఈ షిప్ ఓనర్ నరరాక్షసుడు, అలాంటివాడు నిన్ను నన్ను ఇలా విడిగా చూడటం అంటే ఏదో తేడా కొడుతుంది అంటాడు షాహీ. కొంపదీసి మనల్ని నమ్మించి గొంతు కోయరు కదా అని అంటాడు భయంగా. ఫరూక్ షాహీకి సమాధానం చెప్పకుండా తన బెడ్ దగ్గర కూర్చుని ఆలోచిస్తూ ఉంటాడు. ఆ తర్వాత కట్ చేస్తే అర్జున్కి కొంచెం కంగారు పుడుతుంది. కంపెనీ కోసమని వెళ్ళిన ధన్య ఇంతవరకు కనీసం ఫోన్ కూడా చేయకుండా ఉంది. నేను చేస్తుంటే not reached అని వస్తుంది, అసలేమైంది అని అనుకుంటూ మళ్ళీ ట్రై చేస్తాడు. కానీ మళ్ళీ అదే సమాధానం తనని వెక్కిరిస్తూ ఉంటుంది. అర్జున్కి కొంచెం భయం వస్తుంది. కానీ రీజన్ తెలియకుండా ఇలా ఉండటం కరెక్ట్ కాదని అనుకుంటూ ఉంటాడు. ఆ తర్వాత కట్ చేస్తే ధ్రువ్ బెడ్ మీద ఆనుకుని గ్లాస్ నుండి కనిపిస్తున్న ఆకాశంని చూస్తూ, ఎక్కడున్నావు ధన్య?
పక్కన
ముంబైకి ఎందుకు వచ్చావు? నా కోసమా? నా కోసమైతే నువ్వు ఇక్కడికి రావద్దు బంగారం. ఇదంతా ఒక మురికి గుంట. ఇక్కడికి నువ్వు అసలు రాకూడదురా. నువ్వెక్కడున్నా సేఫ్గా హ్యాపీగా ఉండాలి. నా కోసమని నువ్వు ఇక్కడికి రావద్దు ప్లీజ్, నేనే వచ్చేస్తాను, ఇంకా ఒక వారం అంతే అని అనుకుంటూ గతంలోకి వెళ్తాడు.
ఎంగేజ్మెంట్ రోజున ఒక ఫంక్షన్ హాల్లో బాగా అందంగా డెకరేషన్ చేసి అంతా కలిసి రెడీ చేస్తూ ఉంటారు. ధ్రువ్కి అయితే అసలు ఖాళీ ఉండదు, మొత్తం తానే చూసుకుంటూ ఉంటాడు. జై కూడా ధ్రువ్తో పాటుగానే పనులు చేస్తూ ఉంటాడు. నిశ్చితార్థానికి టైం అవుతుంది అని అందరూ అక్కడికి వస్తారు. ధన్య హర్షీలు తప్ప. ధ్రువ్ ధన్య రాకపోవటం చూసి ఇది ఇంకా రాలేదేంటి అని అనుకుంటూ ఉంటాడు. పురోహితులు మంత్రాలు చదివి చివరగా ఉంగరాలు మార్చుకోండి బాబు అని అంటారు. అప్పుడే బయట ఒక కారాపి అందులో నుండి హర్షి ధన్యాలు వస్తారు బయటికి. ధ్రువ్ ధన్య వస్తున్న వైపు చూసి అలాగే చూస్తూ ఉండిపోతాడు. ధన్య ఆ డ్రెస్సులో చాలా అందంగా ఉంటుంది. ధ్రువ్ పక్కనే ఉన్న దీక్ష ధ్రువ్ అలా చూస్తూ ఉండటం చూసి రేయ్ అని పిలుస్తుంది. దాంతో తేరుకొని మామూలుగా చూస్తూ ఉంటాడు. ధన్య హర్షులు రావటంతో అర్జున్ దీక్ష వేలికి రింగ్ పెడతాడు. హర్షి దీక్షని చూసి ధన్యతో, అక్కా వదిన నిజంగానే చాలా అందంగా ఉంది కదా అని అంటుంది నవ్వుతూ. దీక్ష కూడా అర్జున్కి రింగ్ తొడిగి నవ్వుతుంది. అలా ఇద్దరి ఎంగేజ్మెంట్ అయిపోతుంది. ధన్య హర్షిలిద్దరూ వచ్చిన వాళ్ళందరితో మాట్లాడుతూ ఉంటారు. ధ్రువ్ కూడా తన వాళ్ళతో మాట్లాడుతూ మధ్య మధ్యలో ధన్యకి సైట్ కొడుతూ ఉంటాడు. ధన్య అవి తెలుస్తున్నా ఏమీ పట్టించుకోకుండా ధ్రువుని చూడకుండా తప్పించుకుంటూ తిరుగుతూ ఉంటుంది. అలా అందరూ మాట్లాడుకుంటూ ఆ రోజుని పూర్తి చేసుకొని ఎవరిళ్ళకి వాళ్ళు వెళ్ళిపోతారు. ధ్రువ్ అందరికీ డబ్బులిచ్చి అన్ని పనులు పూర్తి చేస్తూ ఉంటాడు. అలా చీకటి పడిపోతుంది. ధ్రువ్కి ఇంకా పనులు అలానే ఉంటే అవి చేస్తూ ఉంటాడు. సడన్గా కరెంటు పోతుంది. ధ్రువ్ ఏమైంది, ఇప్పుడు పోయింది కరెంట్ అని అనుకుంటాడు. సడన్గా ఎవరో ధ్రువ్ ముఖాన్ని పట్టుకొని బుగ్గపై గట్టిగా ముద్దు పెట్టుకుని ధ్రువ్ని వదిలేసి దూరంగా వెళ్ళిపోతారు. ధ్రువ్కంతా అయోమయంగా ఉంటుంది, ఎవరు పెట్టారు అని. ఒక 10 నిమిషాలకి కరెంట్ వస్తుంది. ధ్రువ్ బుగ్గకి చెయ్యి అడ్డు పెట్టుకుని అక్కడి నుండి వాష్రూంలోకి వెళ్ళి తన బుగ్గపై చూస్తాడు. ఎవరో అమ్మాయి పెట్టినట్టు లిప్స్టిక్ మార్క్ ఉంటుంది. అది చూసి ధన్య పెట్టిందా అని అనుకుంటాడు. కానీ ధన్య మార్నింగ్ వేసింది రెడ్ లిప్స్టిక్ కదా, ఇది పింక్ ఉంది అని అనుకుంటాడు మళ్ళీ. అలానే అయోమయంలోనే ఉండి అది క్లీన్ చేసుకుని మిగిలిన పనులు పూర్తి చేసి ఇంటికి వెళ్తాడు. అంజలి తన కార్లో కూర్చొని రైడ్పై బైక్లో వెళ్తూ ఉన్న ధ్రువ్ని చూసి, ఆ ధన్య కోసం అని నన్ను చెంపపై కొట్టావు అని చెంపపై ధ్రువ్ కొట్టిన చోటిని తడుముకుంటూ, ఏ ముందిరా బాబు దెబ్బ, నీ చేతి స్పర్శ తగిలింది నాకు, అది చాలు, ఆ ధన్యని నీకు దక్కనివ్వను, నువ్వు నాకు మాత్రమే సొంతం అని పిచ్చిగా నవ్వుకుంటూ ఉంటుంది. అసలేం జరిగిందంటే, ఒక అరగంట క్రితం అంజలి ధ్రువ్ ఉన్న ఫంక్షన్ హాల్లో కరెంట్ ఆపరేటర్ దగ్గరికి వెళ్ళి డబ్బులిచ్చి తాను మెసేజ్ చేసినప్పుడు కరెంట్ని కట్ చేయమని అడుగుతుంది. అతను సరే అని ఒప్పుకుంటాడు. అంజలి ధ్రువ్ని దూరం నుండి చూస్తుంది. ధ్రువ్ ఇంకా ఫంక్షన్ వేర్లోనే ఉంటాడు. చాలా హ్యాండ్సమ్గా ఉంటాడు ఆ డ్రెస్లో. అంజలి కేవలం కరెంట్ని కట్ చేసి ఒకసారి హక్ చేసుకోవాలి అని అనుకుంటుంది. కానీ అక్కడ అలా ఉన్న ధ్రువ్ని చూశాక ఒక్కసారి ముద్దు పెట్టుకుంటే బావుండు అని అనుకొని తన ఫోన్ నుండి మెసేజ్ చేస్తుంది. అతను కరెంట్ని కట్ చేయగానే అంజలి ధ్రువ్ ఉన్న వైపుకి వెళ్ళి గట్టిగా హక్ చేసుకుని బుగ్గపై ముద్దు పెడుతుంది. ఇంకా అక్కడే ఉంటే ధ్రువ్ పట్టేసుకుంటాడని దూరంగా పారిపోతుంది. జరిగింది గుర్తు తెచ్చుకొని అంజలి సిగ్గుపడుతూ ఉంటుంది. ధ్రువ్ బైక్ మీద వెళ్తూ, నాకు ముద్దు పెట్టిన అమ్మాయి ఎవరు? బహుశా వేరే వాళ్ళు అనుకొని నాకు పెట్టారేమో అని అనుకుంటూ ఉంటాడు. అలా పెళ్ళికి ఇంకా వారం ఉంది అనగా అన్నీ సాంప్రదాయ ప్రకారం జరగాలని ధన్య వాళ్ళందరూ వైజాగ్ దగ్గరున్న ఎదురువేనిపాలెంకి బయలుదేరుతారు బంధువులతో సహా. అలా అక్కడికి చేరేసరికి సాయంత్రం అవుతుంది. అప్పటికే ఊరి మొత్తం ధన్య తాతయ్య గారైన సూర్యనారాయణ గారి మీద ఉన్న గౌరవంతో అన్ని పనులకు సహాయం చేస్తూ ఉంటారు. బస్ రావటంతో సూర్యనారాయణ గారు ముందుకు వచ్చి అందరినీ పలకరిస్తూ ఉంటాడు. అర్జున్ వచ్చి ఆయన కాళ్ళకి నమస్కారం చేసి నించుంటాడు. ఆయన అర్జున్ భుజాల్ని పట్టుకొని పెద్దోడివైపోయావురా అని అంటారు గర్వంగా. అర్జున్ వెనకాలే వస్తున్న ధన్య అర్జున్ని ఒక్క తోపు పక్కకి తోసి సూర్యనారాయణ గారి దగ్గర ఒక్క ఉరుకుతో చంకనెక్కి కూర్చుని ఆయన బుగ్గపై గట్టిగా ముద్దు పెడుతుంది. ఆయన నవ్వుతూ ధన్య బుగ్గపై ముద్దు పెట్టి, అరరే నా ముద్దుల మనవరాలు వచ్చేసింది, నువ్వు లేక ఇల్లు బోసిపోయింది తెలుసా అని అంటాడు. అలా ఇద్దరు నవ్వుకుంటూ అనుకోకుండా అర్జున్ పక్కన ఉన్న హర్షిని చూస్తారు. అక్కడ హర్షి కోపంగా ఇద్దరిని చూస్తూ ఉంటుంది. సూర్యనారాయణ గారు ధన్య ఇద్దరు ఏమైందా అని ముఖాలు చూసుకొని హర్షిని చూస్తారు. హర్షి కోపంగా చూస్తూ నేనెక్కడెక్కాలి అని అడుగుతుంది. సూర్యనారాయణ ఇంకో చేయి చూపించి ఇక్కడ అంటారు. హర్షి వెంటనే నవ్వుకుంటూ వచ్చి సూర్యనారాయణ గారి ఇంకో చంకల్లోకి ఎక్కి కూర్చుంటుంది. అలా రెండు వైపులా ఇద్దరు కూర్చుని వాళ్ళ తాతయ్యతో నవ్వుతూ మాట్లాడుకుంటూ ఉంటారు. వెనకాలే అర్జున్ ముగ్గురిని చూసి నవ్వుకుంటూ ఉంటాడు. అప్పుడే ఉష తన భర్త ఇద్దరు వచ్చి సూర్యనారాయణ గారి కాళ్ళకి నమస్కారం చేసి నుంచుంటారు. అక్కడ ధన్య హర్షిలు అలా ఉండటం చూసి ప్రశాంత్ సూర్యనారాయణ గారితో, నాన్న ఏంటిది ఇలా బరువు మోస్తే మీ నడుం పడిపోతుంది అని అంటాడు. సూర్యనారాయణ నవ్వుతూ, నా మనవరాళ్ళిద్దరూ ఇంకా చిన్నపిల్లలేరా, వీళ్ళు నీకు బరువేమో నాకు కాదు అని ఆయన అలానే మోసుకుంటూ గుమ్మం దగ్గరికి వస్తారు. అక్కడ సుగుణ గారు అప్పటికే హారతి పళ్ళెం పట్టుకొని వీళ్ళని నవ్వుతూ చూస్తూ ఉంటారు. సుగుణ హర్షి ధన్యాలు అలా చెట్టుకు వేలాడుతూ ఉన్న కోతుల్లా తన భర్తకి వేలాడుతూ ఉండటం చూసి త్వరగా హారతిచ్చి పక్కనే ఉన్న కర్రని పట్టుకుని ఇద్దరి వీపుపై ఒక్కటేస్తుంది. ఇద్దరు దెబ్బకి కిందికి దిగి సూర్యనారాయణ గారి వెనకాల దాక్కుంటారు. అది చూసి సుగుణ గారు ముందుకొస్తుంటే సూర్యనారాయణ ఆపుతారు. ధన్య హర్షిలు ముందుకొచ్చి వాళ్ళ తాతయ్యకి చెరోవైపు ముద్దు పెడతారు. అందరూ వీళ్ళల్లరిని చూసి నవ్వుకుంటూ ఉంటారు. అందరూ లోపలికి వచ్చి కాస్త ఫుడ్ని తిని వాళ్ళకిచ్చిన రూమ్లోకి వెళ్ళిపోతారు. ధన్య కూడా తన రూమ్లోకి వెళ్ళిపోతుంది. హర్షి అప్పటికే అక్కడ ఫ్రెష్ అవ్వటానికని లోపలే ఉంటుంది. ధన్య తన ఫోన్కి వచ్చిన మెసేజ్లని చూస్తూ ఉంటుంది. అప్పుడే జై నుండి కాల్ వస్తుంది. అది చూసి జై కాల్ చేస్తున్నాడేంటి అని అనుకుంటుంది. కాల్ ఎత్తి ఏమంటాడో అని చూస్తూ ఉంటుంది. అటు పక్క జై ఎవరితోనో పక్కన మాట్లాడుతూ ఉంటాడు. ధన్యకి ఏమీ అర్థం కాదు. అప్పుడే జైతో ఎవరో రే ఫోన్ లిఫ్ట్ చేశారు, మాట్లాడరా అని అరుస్తారు. అప్పుడు అర్థమవుతుంది ధన్యకి అది ధ్రువ్ అని. జైతో ధ్రువే కాల్ చేయించాడు అని చిన్నగా నవ్వుకుంటూ ఉంటుంది. జై ఫోన్ తీసుకుని హలో ధన్య. హా చెప్పు జై అన్నయ్య. అన్నయ్యనా అని షాక్ అవుతాడు జై. అదే జై చెప్పండి అంటుంది మళ్ళీ. అది అక్కడికి చేరుకున్నారా లేదా అని అడగడానికి ఫోన్ చేశాను అంటాడు. హా జై సార్ చేరిపోయాం అని అంటుంది. అప్పుడే సూర్యనారాయణ సుగుణ ఇద్దరు లోపలికి వస్తారు. నారాయణ గారు ధన్య సార్ అనటం విని అమ్మా ధన్య ఎవరినమ్మా సార్ అంటున్నావు అని అడుగుతారు. ఏం లేదు తాతయ్య అని జైతో సార్ నేను మళ్ళీ కాల్ చేస్తాను అని కాల్ కట్ చేసి వెళ్ళి నారాయణ గారి మంచంపై కూర్చోబెట్టి ఆయన ఒళ్ళో తల పెట్టుకుని పడుకుంటుంది. సుగుణ గారు ఇద్దరిని చూసుకుంటే నవ్వుకుంటూ ఉంటారు. ధన్య ఆవిడ్ని చూసి ఓయ్ నానమ్మ నాకు మీ ఆయన్ని ఇచ్చేస్తావా, నీకు 10 రూపాయలు ఇస్తా అని అంటుంది. అది విని 10 రూపాయలే వద్దులేమ్మా అంత డబ్బు నువ్వే ఉంచుకో ఆ డబ్బు, ఇంతకీ మా ఆయన్నేం చేసుకుంటావు తీసుకెళ్ళి అని అడుగుతుంది. హా నేను పెళ్లి చేసుకుంటా అని అంటుంది. సుగుణ అది విని చెయ్యి ఎత్తుతుంది కొట్టడానికి. ధన్య అది చూసి నారాయణ గారి వెనక దాక్కుంటుంది. నారాయణ గారు ఇద్దరిని చూసి నవ్వుకుంటూ ఉంటారు. అప్పుడే హర్షి వస్తుంది బయటికి. అక్కడ ఇద్దరు ఉండటం చూసి వెళ్ళి మంచం ఎక్కి నారాయణ గారి ఒళ్ళో తల పెట్టుకుని పడుకుంటుంది. ఇంకోవైపు ధన్య పడుకొని ఉంటుంది. ఇద్దరిని అలా పడుకోబెట్టుకుని జోకొడుతూ ఉంటారు. ఎక్కువసేపు జర్నీ చేయటం వల్ల ఇద్దరు త్వరగానే పడుకుండిపోతారు. అలా ఇద్దరు పడుకున్నారని చూసి ఇద్దరిని జాగ్రత్తగా తలని కింద పెట్టి దుప్పటి కప్పి లైట్ ఆఫ్ చేసి అక్కడి నుండి బయటికి వస్తారు. అక్కడే ఉండి అప్పటిదాకా జరిగింది చూసిన అర్జున్ని చూసి ఏరా ఇక్కడున్నావు, అవును నువ్వు తాతమ్మని కలిసావా అని అడుగుతారు. లే తాతయ్య, ఎక్కడుంది, పద నేను చూపిస్తా అని తనతో పాటుగా తీసుకువెళ్తారు. అక్కడ వంటగదిలో బలంగా తిరగకర్రని తిప్పుతూ ఉన్న తన తాతమ్మని చూసి చిన్నగా నవ్వుతూ ఉంటాడు. నారాయణ గారు ఆవిడ్ని చూసి, అమ్మా అర్జున్ వచ్చాడు, నిన్ను చూస్తాడంటే తీసుకొచ్చాను అని అంటారు. ఆవిడ తలెత్తి వెనక్కి చూస్తారు. అచ్చం తన కొడుకు వయసులో ఉండగా ఎలా ఉన్నాడో అలానే ఉన్నాడు తన ముని మనవడు. అర్జున్ని దగ్గరికి రమ్మని అడుగుతుంది. అర్జున్ వెళ్ళి కిందికి వంగి, ఏంటి తాతమ్మ ఎలా ఉన్నావు అని అడుగుతాడు. ఆవిడ కనుల చివర నుండి చిన్నగా కాటుక తీసి అర్జున్ చెవి వెనుక పెట్టి, ఇంత బాగున్నారా అని అంటుంది నవ్వుతూ. అర్జున్ నవ్వుతూ లేచి, నేనిక పడుకుంటాను అని అక్కడి నుండి తనకిచ్చిన చాపాదిండు తీసుకుని మేడపైకి వెళ్ళి అక్కడ పరుచుకుని తన ఫోన్ని తీసి దీక్షకి కాల్ చేస్తాడు. దీక్ష అర్జున్లు కాసేపు మాట్లాడుకుని పడుకుంటారు. జై కాల్ని కట్ చేసి ధ్రువ్ వైపు చూస్తాడు. ధ్రువ్ అడుగుతారు, ఏమైందిరా వెళ్ళారంట అక్కడికి అని. అప్పుడు జై హా అని చెప్పి కాసేపు ఏర్పాట్ల కోసమని మాట్లాడుకుని వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతాడు. ఇక ప్రస్తుతానికి వస్తే సలీం తన దగ్గర ఉన్న శాటిలైట్ ఫోన్ని తీసుకుని తన సాబ్ అసిస్టెంట్కి కాల్ చేస్తాడు. అతను చాలాసేపటికి కాల్ని లిఫ్ట్ చేస్తాడు. సలీం అతనితో, సాబ్కి చెప్పండి మేం దగ్గరికి వచ్చేస్తాము అని అంటాడు. అతను సరే అని ఒక 2 నిమిషాలు రిసీవర్ని పక్కన పెట్టి మళ్ళీ వచ్చి తీస్తాడు. అది సాబ్, నిన్ను కొంచెం దూరంలో ఆపి కంటైనర్ల నుండి సరుకుని మేం పంపించిన జీపులోకి ఎక్కించి తీసుకొని రమ్మని చెప్తున్నాడు. అప్పుడు సలీం, కానీ మేమెప్పుడూ కంటైనర్లని ఇచ్చేసి వెళ్ళిపోతాం కదా, ఇప్పుడేంటి రమ్మంటున్నారు? మా షిప్లను ఎక్కడ పెట్టుకోవాలి, మా వాళ్ళని ఎక్కడ ఉంచాలి అని అంటాడు. అప్పుడు అతను, ఇదే విషయం సాబ్కి చెప్తే నీ పరిస్థితి ఆలోచించు, అప్పుడు చెప్పు అని అంటాడు. సలీంకి భయం వేసి, సరే నా తంటాలు నేను పడతాను, అలానే తీసుకొని వస్తాను అని అంటాడు. ఇంకా ఎన్ని రోజులు పడుతుంది ఇక్కడికి రావటానికి? మాకు ఇంకా 1.5 రోజులు పడుతుంది సాబ్ అని అంటాడు సలీం. సరే అని కాల్ కట్ చేస్తాడు అతను. ఆ తర్వాత కట్ చేస్తే అర్జున్కి ఇంట్లో ఉన్న వాళ్ళకి ధన్య ఏమైందో తెలియట్లేదు. తన నుండి వెళ్ళిన తర్వాత ఒక్కసారి కూడా కాల్ లేదు. ముంబై వెళ్ళి 6 రోజులు అవుతుంది. అర్జున్ తన ఆఫీస్ కూడా కాల్ చేసి అడిగాడు. ధన్యకి అలాంటి వర్క్ ఏమీ ఇవ్వలేదు అని అంటున్నారు. అర్జున్కి ధన్య ఏమైందో తెలియట్లేదు. వెళ్ళి తనకి దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ని కూడా ఫైల్ చేశారు. వాళ్ళు కూడా వెతుకుతున్నామని అంటున్నారు. ఎవరికి ధన్య జాడ తెలియటం లేదు. హర్షికైతే ఏడుపు వచ్చేస్తుంది, ధన్య ఏమైందో తెలియట్లేదు అని. తన వల్ల ఇప్పటికే జై చనిపోయాడు, ధ్రువ్ దూరంగా వెళ్ళాడు, ధన్య కనిపించటం లేదు. ఇదంతా తన వల్లే అని అనుకుంటూ ఉంటుంది.
మరి ఆ తర్వాత ఏం జరుగుతుందో నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, స్టోరీ ఏమైనా బోరింగ్గా ఉందా మీకు? దయచేసి కామెంట్ చేయండి. ఎందుకంటే ఎవ్వరూ లైక్ చేయట్లేదు, కామెంట్ చేయట్లేదు, వ్యూస్ కూడా రావట్లేదు. సో అందుకనే మళ్ళీ అడుగుతున్నాను, మీకు స్టోరీ నచ్చితేనే కంటిన్యూ చేస్తాను. లేదు బోరింగ్గా ఉంది, నచ్చట్లేదు అని కామెంట్ చేస్తే మాత్రం ఈ స్టోరీ స్టాప్ చేసి వేరే కొత్త స్టోరీ స్టార్ట్ చేస్తాను. ఓకేనా? సో తప్పకుండా మీ అభిప్రాయాన్ని తెలియచేయండి. Thank you so much for watching.